Hi, welcome to Neha teluguvlogs. ఈరోజు వచ్చేసి నేను గుమ్మం దగ్గర set చేసిన indoor plants అన్నీ చూపిస్తాను. ఇవన్నీ గుమ్మం దగ్గర ఎంట్రన్స్లోనే పెట్టాను ఈ ప్లాంట్స్ అన్నీ. ఇవి మనం వన్ బై వన్ చూద్దాం. ఇక్కడ నేను పెట్టిన ప్లాంట్స్ అన్నీ గుమ్మం దగ్గర నేను set చేసుకున్న indoor plants అండి. ఇది హౌస్ ఎంట్రన్స్లోనే ఇక్కడ గుమ్మం దగ్గర పెట్టేసుకున్నాను ఈ indoor plants అన్నీ. ఇదిగోండి, ఇవన్నీ ఇండోర్ ప్లాంట్సే. ఇవి వన్ బై వన్ చూద్దాం మనం. ఇదిగోండి, ఇవి మొత్తం కంప్లీట్గా ఇండోర్ ప్లాంట్సే. ఇవి ఈ ప్లేస్లో set చేశాను, డోర్ దగ్గరే set చేశాను. స్టార్టింగ్ వచ్చేసి ఇక్కడ గుమ్మం ఎంట్రన్స్లోనే పెట్టిన ప్లాంట్, ఇది క్రిస్మస్ ప్లాంట్ అండి. ఇదిగోండి, ఇలా ఒక టబ్లో పెట్టాను ఈ క్రిస్మస్ ప్లాంట్. ఇక్కడ క్రిస్మస్ ప్లాంట్ పక్కనే వచ్చేసి ఇది చిన్న చిన్న టబ్స్ను 3 టబ్స్ కలిపి ఒకే రోలో set చేసుకున్నాను. ఒక పైప్ లాగా set చేసి ఇలా 3 రోస్గా పెట్టాను. పైన వచ్చేసి స్పైడర్ ప్లాంట్లోనే స్మాల్ లీఫ్ టైప్ ఉంటుంది కదా, అది వేసాను ఇక్కడ. ఇక్కడ వచ్చేసి ఇది పర్పుల్ హార్ట్ ప్లాంట్ అంటాం కదా, ఇక్కడ సెకండ్ రోలో వచ్చేసి పర్పుల్ హార్ట్ ప్లాంట్ అంటాం కదా, ఈ ప్లాంట్ పెట్టాను ఇక్కడ. కింద వచ్చేసి పుదీనా వేశాను, ఇప్పుడు గ్రో అవుతుంది. ఇది 3 చిన్న చిన్న టబ్స్ కలిపి ఒక రోలోనే set చేశాను. ఎందుకంటే కొంచెం ప్లేస్లో మనకి ఎక్కువ ప్లాంట్స్ పెట్టుకోవాలి కాబట్టి ఇలా set చేసుకున్నాను. దీని పక్కన వచ్చేసి ఇది మార్బుల్ ప్లాంట్ చూడండి, లీఫ్ ఇలా ఉంటుంది. దీన్ని ఇలా set చేశాను, ఇక్కడ పెట్టాను. ఇవన్నీ 50 రూపీస్ టబ్స్లోనే నేను set చేశాను. దీని పక్కన వచ్చేసి ఇది స్పైడర్ ప్లాంట్. ఇదిగోండి, ఇది వచ్చేసి స్పైడర్ ప్లాంట్. ఫస్ట్ రోలో వచ్చేసి ఇలా spider plant, Christmas plant, marble ఈ ప్లాంట్స్ set చేశాను కదా. ఇక్కడ సెకండ్ రో వచ్చేసి ఇది ఒక పింక్ ఇండోర్ ప్లాంట్ అండి. ఇదిగోండి, ఇలా ఉంటుంది. వీటికి పక్కన ఇలా కొమ్మ కూడా స్టార్ట్ అయింది చూడండి. పింక్ ఇండోర్ ప్లాంట్ ఇది. ఇంక ఇలా ఇది హైట్ పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ మాత్రం వచ్చింది. ఇది ఇంకా ఇలా హైట్ వస్తుంది, బాగా గ్రో అవుతుంది. దీని పక్కన వచ్చేసి ఇది వెరిగేటెడ్ రియో ప్లాంట్ అంటాం కదా, ఆ ప్లాంట్ అండి ఇది. ఇది బ్యాక్ సైడ్ మాత్రము ఇలా పర్పుల్ కలర్లో ఉంటుంది. ఇలా ఫ్రంట్ సైడ్ మాత్రం పైన భాగము ఇలా గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇది టూ కలర్ కాంబినేషన్తో ఉంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. బ్యాక్ సైడ్ పర్పుల్ కలర్, పైన వచ్చేసి గ్రీన్ కలరు. ఇది చూడండి మొత్తం టబ్బు నిండా ఇలా ఫామ్ అయిపోయింది. Variegated Rio plant. ఈ indoor plants అన్నీ మనము కామన్గా అందరూ గ్రో చేసుకునే ప్లాంట్సేనండి. దీని పక్కన వచ్చేసి ఇది ఫిలోడ్రెనిన్ ప్లాంట్ అంటాము కదా, ఆ ప్లాంట్ అండి ఇది. ఇది కూడా జస్ట్ నేను వన్ లీఫ్ ఒకటి పెట్టాను, అది ఇంతగా ఫామ్ అయింది. ఇది ఒక స్టిక్ సపోర్ట్ ఇచ్చి మనము గ్రో చేసాము అంటే గుబురు గుబురుగా బాగా ఫామ్ అవుతుంది. అలాగే మనకి ఒక వాల్కి కానీ కార్నర్లో కానీ ఇలా గుమ్మం దగ్గర విండో దగ్గర కానీ పెట్టుకున్నామంటే లుకింగ్ వైజ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఫిలోడ్రెనిన్ ప్లాంట్. ఈ రోలో ఇక్కడ బ్యాక్ సైడ్ రోలో వచ్చేసి ఒక pink indoor plant, variegated Rio plant, philodendron plant పెట్టాను. మిడిల్లో వచ్చేసి అలోవెరా పెట్టాను. ఈ అలోవెరా ప్లాంట్ వచ్చేసి ఇక్కడ మిడిల్లో కొంచెంగా ప్లేస్ ఉంటే నేను చిన్న పైప్ సెట్ చేసి పైన ఒక టబ్ లాగా సెట్ చేసి ఇలా అలోవెరా ప్లాంట్ పెట్టాను. ఇవన్నీ వచ్చేసి నేను ఇదిగోండి గుమ్మం దగ్గరే సెట్ చేశాను, ఎంట్రన్స్లోనే. ఇవన్నీ గుమ్మం దగ్గర పెట్టుకున్న indoor plants. ఇక్కడ వీటిలో నేను కొన్ని సెట్ చేసిన ఈ ఇండోర్ ప్లాంట్స్లో కొన్ని స్టెమ్ కటింగ్తో గ్రో చేసేటివి ఉన్నాయి, కొన్ని మాత్రం రూట్తో పెట్టినవి ఉన్నాయి. వీటిలో ఇది పర్పుల్ హార్ట్ ప్లాంట్ మాత్రము ఇది స్టెమ్ కటింగేనండి. ఇది వెరిగేటెడ్ రియో ప్లాంట్ మాత్రం రూట్తోనే పెట్టాను. ఇది మొత్తం ఇలా పాదుకుంటుంది. ఇది కూడా జస్ట్ ఒక లీఫ్ నేను పెట్టానండి. ఇది ఫిలోడ్రెనిన్ ప్లాంట్ ఇలా మొత్తం ఇలా ఫామ్ అయిపోయింది. ఇంకా ఇవన్నీ మనకి కామన్గా మనము యూజ్ చేసే, కామన్గా యూజ్ చేసే కాదు, కామన్గా పెట్టుకునే ఇండోర్ ప్లాంట్సే ఇవన్నీ. జస్ట్ నేను ఇంకా గేటుకి అటు సైడ్ కూడా పెట్టాను, అవి చూపించలేదు. జస్ట్ ఇక్కడ గుమ్మం దగ్గర పెట్టిన indoor plants మాత్రమే ఈరోజు ఈ వీడియోలో కవర్ చేశాను. ఇక్కడ ఒక 10 దాకా పెట్టేశాను. ఇక్కడ కింద వచ్చేసి నేను పుదీనా పెట్టాను. ఇదిగోండి ఇక్కడ ఫామ్ అయింది చూడండి, పుదీనా స్టెమ్ కటింగే పెట్టాను. ఇలా లీఫ్ స్టార్ట్ అయింది. జస్ట్ అలా టచ్ చేయంగానే స్మెల్ వస్తుంది. అక్కడ గ్రీనిష్గా మీకు కనిపిస్తుందా? ఇదిగోండి, ఇక్కడ గ్రీనిష్గా కనిపిస్తుందా? అదే పుదీనా అండి. కింద రోలో వేసాను పుదీనా. ఇలా సెట్ చేశాను indoor plants అన్నీ.
ఈ టబ్బు గురించి మాత్రం నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది చిన్న 3 3 టబ్స్ కలిపి నేను ఇలా మధ్యలో ఒక బాటిల్ లాంటిది set చేసి ఈ 3 కలిపి ఒకే లైన్లో పెట్టాను. ఇది తక్కువ ప్లేస్లో మనము ఎక్కువ ప్లాంట్స్ పెట్టచ్చు అన్నట్లు ఈ ఐడియా పెట్టాను. ఇక్కడ కార్నర్లో వచ్చేసి కింది సైడు పుదీనా పెట్టాను. ఇక్కడ వచ్చేసి పర్పుల్ హార్ట్ ప్లాంట్ పెట్టాను. పైన వచ్చేసి స్పైడర్ ప్లాంట్ పెట్టాను. వీటన్నింటిలో నాకు ఇది ఎక్కువగా నచ్చుతుంది. ఇక్కడ మిడిల్లో వచ్చేసి నేను ఇక్కడ బుద్ధ విగ్రహం పెట్టాలండి, అది తీసుకొని రావాలి. ప్రస్తుతానికి ఇప్పుడు అలోవెరా set చేశాను. ఇక్కడ మాత్రం బుద్ధుడు పెట్టడానికని ఇలా ఒక పైపు కూడా పెట్టేసి ఇక్కడ ఇలా ఆర్గనైజ్ చేశాను. ఇదండి ఈరోజు నేను నా హౌస్ ఎంట్రన్స్లోని గుమ్మం దగ్గర set చేసుకున్న indoor plants అన్నీ చూపించాను కదా. ఇవి కామన్గా అందరూ గ్రో చేసుకునే ప్లాంట్సే. ఇంకా indoor plants చాలా వెరైటీస్ ఉన్నాయి. గేట్ సైడ్ పెట్టాను. ఇవి మాత్రం గుమ్మం దగ్గర పెట్టిన indoor plants మాత్రమే ఈరోజు చూపించాను. ఇవి కామన్గా అందరూ గ్రో చేసుకునే ప్లాంట్సే కదా. ఇదండి ఈరోజు చేసిన ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.